నమస్కారం. ఇక్కడ వైవాహిక జీవితంలో వివాహమైన దంపతులు విడిపోవడానికి కారణం వారి స్వభావాలు మధ్య పొంతన లేకపోవటం వలన సుఖాలకి దుఃఖాలకి కారణమవుతుంది. ఈ వివాహ బంధం జరిగి ముందుగానే జ్యోతిష్ శాస్త్రం చూపించుకుంటే వారిద్దరికీ పొంతన తెలుసుకోవచ్చు. ఏడో ఇంటి కారకుడైనటువంటి శుక్రుడు ఏడో ఇంట్లో ఉన్నాడు. ఇలా ఉండడం వల్ల మంచిది కాదు. అలాగే మూడో ఇంటి అధిపతి శనితో కలిసి ఉన్నాడు. అంటే ఏడో ఇంటికి ఏడో ఇల్లు, ఏడో ఇంటి అధిపతి శుక్రుడు, కలత్ర కారకుడైనటువంటి శుక్రుడు అనమాట. ఈ రెండు ఇరువైపులా కుజరవులు ఉండుట చేత దీనికి పాపర్గలం పట్టింది. చంద్రుడి నుండి కూడా ఏడో ఇల్లు, ఏడో ఇంటి అధిపతి ఏమాత్రం అనుకూలంగా లేదు. అందువల్ల జాతకునికి అత్యంత అసంతృప్తిగా ఉంది. దంపతులు పూర్తిగా విడిపోయారు. లగ్నాధిపతి ఏడో ఇంటి అధిపతి పరస్పరం చాలా దగ్గరగా ఉన్నారు. జాతకునికి పదిహేను సంవత్సరాల వయసులో వివాహం జరిగింది. శుక్రుడు రెండవ నవాంశంలో ఉన్నాడు. అందువల్ల ఒకటి కంటే ఎక్కువ వివాహాలు స్పష్టంగా సూచించబడుతుంది. చూడండి, ఒకసారి వీటి విశ్లేషించి చెప్తాను. ఇక్కడ మనం రాశి నవాంశం సూచిస్తున్నాం కదా, ఈ యొక్క గ్రహాలు చూడండి. ఇక్కడ మేషంలో కుజుడు, మీనంలో రాహువు, వృషభంలో శుక్రశని, మిథునంలో రవి, వృశ్చిక లగ్నం, ద్వితీయ స్థానంలో గురుడు, లాభంలో కేతువు. దీన్ని బట్టి వైవాహిక జీవితం ఎలా ఉంది ఈ జాతకులకి అనేది మనం విశ్లేషించుకుందాం. ఈ వైవాహిక జీవితం అయినటువంటి దంపతులు విడిపోవడానికి గల కారణం వారి స్వభావాల మధ్య పొంతన లేకపోవటమే అని మనం చెప్పుకున్నాం. వృషభ రాశి ఇది. ఈ యొక్క సప్తమ స్థాన కారకుడు శుక్రుడు సప్తమంలోనే ఉన్నాడు. అంటే తన ఇంట్లో తానే శుక్రుడు స్వక్షేత్రంలో ఉన్నాడు. అందువల్ల ఎలా ఉండడం అంత మంచిది కాదు. ఇటువంటి శుక్రుడు మూడో ఇంటి అధిపతితో మకర రాశి అధిపతి శని శుక్రుడు కలిసి ఉండటం, అంతేకాకుండా ఇటు కుజుడు రవి ఇరు వర్గ పాపర్గలం కలిగింది కనుక అంత మంచిది కాదు. చంద్రుడు వీరికి జాతకంలోని ఇది కర్కాటక రాశి.
అలాగే ఇక్కడ బుధుడు ఉన్నాడు అనుకుందాం. అంటే చంద్రుడి నుంచి సప్తమ కారకుడైన శని కూడా ఈ యొక్క ఇరు నైసర్గిక పాపగ్రహాల మధ్య పడటం, అలాగే లగ్నస్థానం నుంచి చూసుకున్న సప్తమాధిపతి కలత్రకారకుడు శుక్రుడు కూడా ఇరు వర్గ పాపవర్గం చెంది ఉంది కాబట్టి ఇటు చంద్రుడి నుంచి చూసుకున్న లగ్నాన్ని బట్టి చూసుకున్న ఇరు పాపర్గ గ్రహాల మధ్య ఉండిపోవడం అంతా మంచిది కాదు. ఈ యొక్క వైవాహిక జీవితం అసంతృప్తిగా ఉంటుంది. అంటే ఇలా ఉంటే దంపతులు పూర్తిగా విడిపోవటం జరుగుతుంది. కనుక ఈ జాతకుడికి పదిహేను సంవత్సరాల వయసులోనే వివాహం జరిగింది. చాలా తొందరగానే వివాహం జరిగిపోయింది. నెక్స్ట్ తర్వాత వేరే రాశి చక్రం గురించి మీకు చెప్తాను. నమస్కారం.